మొక్కల ప్రారంభ దశ అభివృద్ధికి సరైన నిష్పత్తిలో ఉన్న మోనో అమోనియం ఫాస్ఫేట్ చాలా కీలకం. ప్రతి రైతు తమ వంతు కృషిగా ఇలాంటి ఎరువులని వారి పొలాలకి ఇస్తారు. కానీ ఎన్నిసార్లు మీరు ఈ ఎరువులు కరగకుండా అలాగే ఉండడం గమనించారు? ఈ మిగిలిపోయిన ఎరువు మొక్కలు తీసుకోవడానికి పనికిరాదు. అలాగే స్ప్రేయర్లు బ్లాక్ అయ్యేలా చేస్తుంది. మీరు ఎక్కువ ఎరువులు ఉపయోగించడం మరియు పదే పదే పిచికారీ చేయడం వల్ల మీ సమయం మరియు డబ్బు రెండు బూడిదలో పోసిన పన్నీరులా అవుతాయి. ఈ ఎరువుల గురించి నిరాశపడింది చాలింకా. మీకోసం అసలు వృధా కాని 100% పనిచేసే MAP అనగా మోనో అమోనియం ఫాస్ఫేట్ ఎరువును తీసుకొచ్చాం. ఇది పూర్తిగా నీటిలో కరుగుతుంది కాబట్టి ఇకపై మిగిలిపోయిన ఎరువుల గురించి చింతించక్కర్లేదు. అలాగే పదే పదే ఎరువులు వేయడం వల్ల కలిగే ఇబ్బందులను కూడా నివారించవచ్చు. ఆ ప్రత్యేక ఉత్పత్తే OTLA MAP అనగా OTLA mono ammonium phosphate. OTLA MAPని ఉపయోగిస్తే ఒక్క చుక్క కూడా వృధా అవ్వదు. మీ పంట పెరుగుదల మరియు అభివృద్ధిలో తోడ్పడే బెస్ట్ పరిష్కారం ఇది. ఈ ఉత్పత్తి రెండు ముఖ్యమైన పోషకాలు అనగా భాస్వరం మరియు నత్రజనులతో మిళితమై ఉంటుంది. ఇవి మీ పంట ప్రారంభ దశ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయి. OTLA MAP 100% నీటిలో కరుగుతుంది. ఇది సరైన నిష్పత్తిలో పంటకు వెంటనే పోషకాలను అందిస్తుంది మరియు కొత్త వేర్ల పెరుగుదలను ప్రేరేపిస్తుంది. వేగవంతమైన శాఖీయ అభివృద్ధికి మద్దతు ఇస్తుంది మరియు పునరుత్పత్తి పెరుగుదలకు తోడ్పడుతుంది. ఉత్తమ ఫలితాల కోసం డ్రిప్లో వదలడానికి లీటర్ నీటికి 5 గ్రాములు మరియు స్ప్రే చేయడానికి లీటర్కి 5 నుండి 10 గ్రాములు ఉపయోగించవచ్చు. అవసరమైతే మీరు ఈ ఓట్లా మ్యాప్ను ఇతర ఎరువులతో కూడా కలిపి వాడవచ్చు. 100% అధిక సామర్థ్యం గల మరియు అసలు వృధా కాని OTLA MAP ఎరువును ఈ రోజే ఎంచుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఓట్లా MAPని మా బిగ్ లో ప్రత్యేక ధరకు ఈ రోజే కొనండి.